అయ్యంత
ఇద్దరు కూడా రెండు వందలు పెట్టి గాలిపటాలంట. ఏం చేసుకుంటారు మరి రెండు వందలు?
జోకేస్తేమో ఒప్పుకోడు, మళ్ళీ వాడు మేము మా మీద వేస్తేమో ఒప్పుకోవాలి.
వాడు తీసుకోడు.
ఆ రోజు హిందీ టీచర్కి ఏం చెప్పు,
నిన్న నేను ఒప్పుకోనా?
బిర్యానీ దమ్ అవుతుంది, ఇదేమో చికెన్ ఫ్రై చేస్తున్నాం. Thank you very much. Hello hi అండి, welcome back to M R F B daily blogs అండి. ఇది సండే బ్లాగ్. బ్లాగ్ టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. మా అమ్మాయి కాలేజ్కి అయితే వెళ్ళిపోయింది. వాళ్ళ ఆదివారమైనా కాలేజ్ ఉంది ఒక పూట, తను వెళ్ళిపోయింది హడావుడిగా. ఇక్కడ ఇద్దరిని చూపిస్తూ ఉండండి మీకు. ఇంకోండి ఇల్లు రెడీ అవుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు జై?
కైట్ కొనడానికి గాలిపటం
కైట్ అంటే ఏంటి? గాలిపటాలు తెచ్చుకుంటానికి వెళ్తున్నారు ఇల్లు.
ఇదెంత ఉంది?
గాలిపటాలు ఎగరేసుకుంటారంట. టిఫిన్ చేసావా
చేయలే అప్పుడే
మరి? ఇంకా దాంట్లో పడితే మీరు పట్టించుకోరుగా.
తెచ్చుకుంటాను. ఇదంతా
హాయ్ బోల్ బాల్, హాయ్ చెప్పు జై.
హాయ్
తూరే.
హాయ్ తీసుకో.
అయ్యంత
ఇద్దరు కూడా రెండు వందలు పెట్టి గాలిపటాలంట. ఏం చేసుకుంటారు మరి రెండు వందలు? ఒక్కొక్కటి తెచ్చుకోండి. ఎందుకు రెండు వందలు? ఒక్కొక్కటి. ఆ సరేగా చెప్పు సరిగా. ఏయ్ డబ్బులు వేస్ట్ చేయమాకండి.
దారం కూడా కొంటాను.
అట్లా ఇప్పుడు చెప్పు, వాడి మీద జోకేస్తే వాడేం చేస్తాడు?
వాడు ఒప్పుకోడు, మేము వాడి మీద జో జోకేస్తాం.
ఇటు తిరిగి చెప్పు, తిరుగుతున్నావు, గట్టిగా చెప్పు.
మేము వాడు వాడి మీద జోకేస్తేమో ఒప్పుకోడు, మళ్ళీ వాడు మేము మా మీద వేస్తేమో ఒప్పుకోవాలి.
వాడు తీసుకోడు.
ఆ రోజు హిందీ టీచర్కి ఏం చెప్పారు, హిందీ టీచర్కి.
నిన్న నేను ఒప్పుకోనా?
అది వెళ్ళు. ఏందో సీక్రెట్ వీళ్ళిద్దరి గురించి మనకు చెప్పరు వాళ్ళు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా అబ్బాయి ఫ్రెండ్స్ మీరు ఉన్నారుగా. ఇంకా టైం వచ్చేసి పాదొక్కు పదకొండు అవుతుంది. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ బయట నుంచి తెచ్చుకుని తిన్నాడు. మా అమ్మాయి అయితే అన్నం తినేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే ఇంకా ఏం తినలేదు. ఇంకా వంటకైతే స్టార్ట్ చేయాలి వంట పని. ఇంకా మా ఆయన అయితే ఫోన్ చేశారు, ఎవరైనా తేనా అంటే సరే ఏదో ఒకటి తెచ్చుకో అని చెప్తే ఇంకా మా ఆయన ఏమో చికెను మటన్ తీసుకున్నారు. ఇంకా కాళ్ళు కూడా తెచ్చుకున్నారండి. ఇంకా అదైతే చేయాలి ఇప్పుడు.
గైస్, ఇప్పుడు మనం గాలిపటం ఎగిరేద్దాం. ఇదే మంచి. ఈ కింద ఇంకా ఉన్నాయిగా, అది జైగాడి, అది దారం జైగాడిది, అవి మూడు జైగాడివే. ఇది నాదొకటి, మా మమ్మీ.
తు తు అంటున్నాడు మా అబ్బాయి మాట్లాడమంటే.
సండే రోజు ఎవరికైనా ఖాళీ ఉండిద్దేమో కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీ ఉండదు. బిర్యానీ దమ్ అవుతుంది, ఇదేమో చికెన్ ఫ్రై చేస్తున్నాం. నిమ్మకాయ ఐటమ్ మర్చిపోయాను. పెద్దగా వీడియో ఏం తీయట్లేదు ఇవాళ, ఎందుకంటే ఎప్పుడు పెడుతూనే ఉంటాను కదా బిర్యానీ, అందుకోసం వీడియో తీయట్లేదు.
పద్దనా బాజీ
అది మా అమ్మాయి కూడా వస్తానని టైం అయింది, ఇప్పుడు ఒకటింటికి వచ్చింది.
కత్తి బజే
ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. చికెన్ ఫ్రై అనేది రోస్ట్గా లేకుండా కొంచెం, అంటే రోస్ట్గా ఉంటే పళ్ళలో ఇరుక్కుంటా గట్టిగా తినలేము. ఇంకా నేనైతే కొంచెం మెత్తగానే ఫ్రై చేస్తాను, అదే కర్రీ లాగే, కాకపోతే ఫ్రై ఇలా చేస్తున్నాను నేనైతే. ఫ్రై అయితే టైం చూసాను కదా, రెండు అవుతుంది టైము, కరెక్ట్గా రెండు. మా అమ్మాయి అయితే ఇప్పుడే వచ్చింది కాలేజ్ నుంచి ఒకటిన్నరకి వచ్చి తన ఫేవరెట్ అయిన మటన్ బిర్యానీ తింటుంది. బాగాలేదు దేఖో. మా అబ్బాయి గేమ్ ఆడుతున్నాడు బిజీ బిజీగా బిజీ బిజీగా గేమ్ ఆడుతున్నాడు మా అబ్బాయి, చూడను కూడా చూడట్లేదు. ఇంకా ఇక్కడ మా అమ్మాయి అయితే ఆ రీల్ అయితే ప్రాక్టీస్ చేస్తుంది చేద్దామన్నట్టుగా, కానీ చాలాసేపు చేసింది కానీ ఇంకా తను అయితే రాలేదని వదిలేసింది ఇంకా తను.
మీ ఐస్ క్రీమ్ होना मी
ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ తెచ్చుకుంటామని చెప్తుంటే ఇంకా వెళ్ళి తెచ్చుకోమని చెప్పాను, పక్కనే షాప్ అయితే.
అయ్యేనా ఇంకేం లేవా?
ఇంకా మేము ఎప్పుడు తెచ్చుకునే ఐస్ క్రీమ్ అయితే లేదంట, ఇంకా ఇదైతే తీసుకొచ్చారు. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. డిజైన్ చూసారా, మా అమ్మాయి వేసింది వాళ్ళు. వద్దు వద్దు అన్న నా ప్రాణం తీస్తుంది. డిజైన్ నేనేస్తాను నేనేస్తాను. బాగుందా?
ప్లీజ్.
వద్దు ఖాళీ ఇచ్చే మా అబ్బాయి చెత్త మొత్తం
మా మమ్మీ పడేసిద్ది, మా మమ్మీ ఏమనింది?
చూసారా, ఎంత ఒళ్ళు బద్ధకం అనుకున్నారు అంత ఒళ్ళు బద్ధకం మా అబ్బాయికి. అచ్చా హయా देखा
इंग्लिश तो लेंगे अच्छा तो अच्छा तो काट लिया उन्हें
अच्छा है।
ఉండి చే మారుతాం
तो ना काटा ऐसे पहले
कौन लिया कया मैं काल लंजे होना आपका
पहले लगा
अच्छा तो क्या को अभी मैं वो छे तो
वो क्या नहीं है भी
पचास के पचास है पचास के ऊपर है होता।
अच्छा है। और क्या वो ये कौन है जो खीर में डालते हैं।
सग्गु चावल బాగానే ఉంది. పర్లేదు, బాగానే ఉంది.
ఇంకా ఇదైతే సాయంత్రం అండి. ఇంకా సాయంత్రం అయితే అన్నం బిర్యానీ అదే ఉంది, అన్నం కూరలు అన్నీ ఇంకా ఉన్నాయి అయ్యే. ఇంకా బిర్యానీ అయితే వెయిట్ చేశాను, చల్లగా ఉంది కదా, ఇంకా చల్లగా ఉన్నప్పుడు తినలేము, కొంచెం వెయిట్ చేశాను. ఇంకా చికెన్ కర్రీ, ఇంకా పొద్దున కాళ్ళు అయితే తీసుకొచ్చారు కదా, అది షేర్వా పెట్టేశాను. చికెన్ అయితే ఫ్రై చేశాను. ఇంకా దాంట్లోకి గోంగూర అయితే చేశానండి. ఇంకా అయ్యే అన్నం కూరలు ఇంకా మిగిలినవి, ఇంకా అయితే అవన్నీ బాక్స్లో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా అబ్బాయి అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ మా అమ్మాయి నన్ను ఎక్కిరిస్తూ ఉంది నేను చెప్పే మాటలకి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.
చౌడి కర్ లేతా క్యా?
Thank you very much.